అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు జ్యేష్ఠమాసపు పౌర్ణమి, పైగా ఏరువాక పౌర్ణమి, అలాగే జ్యేష్ఠమాసపు శుక్రవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. శ్రావణ మాసం తరువాత మహిళలు చేసేటటువంటి అనేక వ్రతాలను స్వంతం చేసుకున్నటువంటి విశిష్టమైనటువంటి మాసం ఏదైనా ఉందా అంటే అది జ్యేష్ఠమాసమే. చాంద్రమానం ప్రకారం మూడవ నెల జ్యేష్ఠమాసం. ఈ మాసంలో వచ్చే పూర్ణిమ నాడు చంద్రుడు జ్యేష్ఠ నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉండడం వలన ఈ మాసానికి జ్యేష్ఠమాసం అనే పేరు వచ్చింది. ఈ మాసంలో గ్రీష్మ ఋతువు ప్రారంభమవుతుంది. ఎన్నో శుభాలను ప్రసాదించేటటువంటి పుణ్యప్రదమైనటువంటి ఈ మాసంలో కొన్ని నియమాలను, విధులను పాటించడం వలన అనంతమైనటువంటి పుణ్యఫలాలను పొందవచ్చు. వైశాఖ మాసం శ్రీ మహావిష్ణువుకు, కార్తీక మాసం పరమేశ్వరుడికు ఏ విధంగా అయితే ప్రియమైనవో జ్యేష్ఠ మాసం కూడా త్రిమూర్తులలో ఒకరైనటువంటి సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడికి అత్యంత ప్రీతికరమైంది. ఈ నెలలో బ్రహ్మదేవుని పూజించడం వలన కష్టాలన్నీ తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఈ మాసంలో ఎండలు అధికంగా ఉంటాయి కాబట్టి ఆ వేడి నుండి ఉపశమనం కలిగించే వస్తువులను బ్రాహ్మణులకు దానం ఇవ్వడం వలన అనంతమైనటువంటి పుణ్యఫలాలు దక్కుతాయి. నీటి కడవను కానీ, నీటితో నింపినటువంటి బిందెను కానీ ఈ నెలలో వచ్చే పూర్ణిమ రోజు శుక్లపక్షంలో ఏ రోజైనా సరే తప్పకుండా దానంగా ఇవ్వాలి. దాహంతో ఉన్నవారికి మంచినీటిని ఇవ్వడం వలన త్రిమూర్తుల యొక్క అనుగ్రహం కలుగుతుందని చెప్పబడుతుంది. స్త్రీలు చేసేటటువంటి ఉపవాస దీక్షలలో వటసావిత్రి వ్రతం ఒకటి చాలా ప్రాముఖ్యమైంది. తన పాతివ్రత మహిమతో యమధర్మరాజు నుండే తన భర్త ప్రాణాలను వెనక్కు తెచ్చుకున్నటువంటి సావిత్రి పతిభక్తికి గుర్తుగా ఈ పండుగను జరుపుకుంటారు. తన భర్త సత్యవంతుడు చనిపోతే పవిత్రమైనటువంటి వృక్షమైనటువంటి మర్రి చెట్టును భక్తి ప్రపత్తులతో పూజించింది సావిత్రీదేవి. ఆ మహిమతోనే ఆమె యమధర్మరాజు వెంట నడిచింది. సామదాన భేద దండోపాయాలను అవలంబించాలని యమధర్మరాజు ప్రయత్నించిన పతివ్రతా తల్లైనటువంటి సావిత్రీదేవి ముందు ఆయన ఆటలు సాగలేదు. చివరికి ఆమె పతిభక్తికి, పాతివ్రత్యానికి సంతోషించి సావిత్రి భర్త ప్రాణాలు తిరిగి ఇచ్చేశాడు యమధర్మరాజు. సావిత్రీదేవి చేసినట్లుగా చెప్పేటటువంటి ఈ పూజను స్త్రీలలో చాలామంది ఇప్పటికీ కూడా నిర్వహిస్తున్నారు. పెళ్ళైన యువతులందరూ కూడా వటసావిత్రి వ్రతం నాడు కొత్త దుస్తులను ధరించి చుట్టుపక్కల వారితో కలిసి ఏటి ఒడ్డుకు వస్తారు. మర్రి చెట్టును భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. సింధూరంతో వటవృక్షాన్ని అలంకరించి నూలు దారం పోగులను చెట్టు మొదలు చుట్టుకట్టి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. వటవృక్షం అంటే మర్రి చెట్టు. ఈ చెట్టును త్రిమూర్తుల స్వరూపంగా భావిస్తారు. మర్రి చెట్టు వేళ్ళు బ్రహ్మకు, కాండం విష్ణువుకు, కొమ్మలు శివుడికి నివాస స్థలములు.
మరి ఈ రోజున తప్పకుండా వినవలసినటువంటి కథలలో సావిత్రి సత్యవంతుల కథ ఒకటి. పూర్వం మద్రదేశాన్ని అశ్వపతి అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి సంతానం లేనందున సావిత్రీదేవిని 18 సంవత్సరాలు భక్తితో సేవిస్తాడు. అప్పుడు సావిత్రీదేవి ప్రత్యక్షమవుతుంది. అతను సావిత్రీదేవితో పుత్రుడు కావాలని కోరాడు. కానీ సావిత్రీదేవి మాత్రం ఒక కన్య జన్మిస్తుందంటూ వరం ఇస్తుంది. కానీ అతను పుత్రుడు కావాలని కోరేసరికి ఆమె అతనికి ఒక కుమార్తె జన్మిస్తుందని, ఆ పుత్రిక కారణంగా 100 కుమారులు కలుగుతారని వరాన్ని ప్రసాదిస్తుంది. కొన్ని రోజుల తరువాత అశ్వపతికి ఒక కుమార్తె జన్మిస్తుంది. ఆమె పేరు సావిత్రి. ఆ కన్య దినదిన ప్రవర్ధమానంగా పెరగసాగింది. అశ్వపతి సావిత్రికి యుక్త వయసు రాగానే ఆమెకు పెళ్లి చేయాలని నిశ్చయించుకుంటాడు. సావిత్రి తన చెలికత్తెల వలన ద్యుమత్సేనుడి కుమారుడైనటువంటి సత్యవంతుడు అందమైనవాడు, గుణవంతుడు అని విని అతని మీద మనసు పడుతుంది. కానీ సిగ్గుపడి ఆ విషయం ఎవ్వరికీ చెప్పలేదు. ఒకరోజు నారదుడు అశ్వపతి వద్దకు వస్తాడు. నారదుడికి ఉచిత సత్కారం చేస్తాడు. సావిత్రి కూడా నారదుడికి నమస్కరిస్తుంది. నారదుడు ఆ కన్యను చూసి, రాజా, నీ కుమార్తెకు ఇంకా వివాహం ఎందుకు చేయలేదు అని అడుగుతాడు. అప్పుడు అశ్వపతి, అమ్మా, నారదుడు చెప్పింది విన్నావు కదా, నీకు తగినటువంటి భర్తను నీవే ఎంచుకో అని అడుగుతాడు. అప్పుడు సావిత్రి, తండ్రి, సాల్వభూపతి కుమారుడైనటువంటి సత్యవంతుడు నాకు తగినటువంటి భర్త అని నేను అనుకుంటున్నాను. కానీ ఆ సాల్వభూపతి ప్రస్తుతం విధివశాత్తుగా కళ్ళు పోగొట్టుకుని ఉన్నాడు. శత్రువుల వలన రాజ్యాన్ని పోగొట్టుకుని అడవులలో నివసిస్తున్నాడు. అయినప్పటికీ నేను మాత్రం సత్యవంతుడినే వివాహం చేసుకుంటాను అని చెబుతుంది. అప్పుడు అశ్వపతి నారదునితో, మహర్షి, సత్యవంతుని యొక్క గుణగణాలు ఎలాంటివి అని అడుగుతాడు. అందుకు నారదుడు, రాజా, అతను ఎప్పుడూ కూడా సత్యం పలకడం వలన అతనికి సత్యవంతుడనేటటువంటి సార్థక నామధేయం వచ్చింది. అతని అసలు పేరు త్రాస్వుడు. బుద్ధిలో బృహస్పతి వంటివాడు. శౌర్యంలో దేవేంద్రుణ్ణే మించినవాడు. ఇక తేజస్సులో అంటావా, చంద్రుడు అందంలో అశ్వినీ దేవతల వంటివాడు. శమము, దమము, బ్రాహ్మణ భక్తి అతనికి చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ అతను అల్పాయుష్కుడు. వివాహమైన తరువాత ఒక సంవత్సర కాలంలో అతను మరణిస్తాడు అని చెబుతాడు. అప్పుడు అశ్వపతి కుమార్తెతో, అమ్మా, నీకు అల్పాయుష్కుడైనటువంటి భర్త ఎందుకు తల్లి, వేరెవరినైనా వరించరాదా అని చెబుతాడు. అప్పుడు సావిత్రి, తండ్రి, త్రికరణములలో మనసు ప్రధానం కదా, ఆ మనసులో నేను సత్యవంతుణ్ణి వరించాను. అతను ఎలాంటి వాడైనా సరే నాకు అనవసరం. నాకు అతనితోనే వివాహం జరిపించండి. నేను వేరే వరుణ్ణి వరించను అని పలుకుతుంది. అందుకు నారదుడు, నీ కుమార్తె గుణవంతురాలు. ఆమె మనస్సు మరల్చడం సాధ్యం కానటువంటి పనిరాజా. ఆమెను సత్యవంతునికిచ్చి వివాహం జరిపించు. ఈమె చేసినటువంటి పుణ్యం వలన సత్యవంతుడు దీర్ఘాయుష్మంతుడు కాగలడు అని దీవించి వెళ్ళిపోతాడు. నారదుని ఆనతి మేరకు అశ్వపతి వివాహ సంబరాలతో అడవిలో ఉన్నటువంటి ద్యుమత్సేనుని వద్దకు వెళతాడు.
ద్యుమత్సేనుడు అశ్వపతిని తగు రీతిన సత్కరిస్తాడు. అశ్వపతి, ద్యుమత్సేన మహారాజా, ఈమె నా కుమార్తె సావిత్రి, ఈమె నీ కోడలినిగా స్వీకరించు అని అంటాడు. అందుకు ద్యుమత్సేనుడు, అయ్యా, మేము ప్రస్తుతం రాజ్యం కోల్పోయి ఇలా అడవుల్లో ఉన్నాం. సుకుమారి సుందరి అయినటువంటి నీ కుమార్తె ఈ అడవుల్లో కష్టాలకు తట్టుకుంటుందా అని అంటాడు. అప్పుడు అశ్వపతి, రాజా, సంపదలు శాశ్వతం కాదు కదా, ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. ధీరులు వాటి కోసం దుఃఖించరు. నా కుమార్తె ప్రౌఢ, ఆమె ఆలోచించే ఈ నిర్ణయం తీసుకుంది కాబట్టి కాదనకండి అని అంటాడు. ఇక ద్యుమత్సేనుడు కూడా కాదనలేకపోతాడు. సావిత్రి సత్యవంతుల వివాహం జరుగుతుంది. అశ్వపతి తన కుమార్తెకు వివిధ రకాల ఆభరణాలు, వస్తువులు ఇచ్చి తన రాజధానికి వెళ్ళిపోతాడు. సావిత్రి భర్తతో పాటుగా నారచీరలు ధరించి అత్తమామలకు సేవ చేస్తూ భర్తతో కాపురం చేస్తూ ఉంటుంది. అలా సంవత్సరం గడవడానికి ఇక 4 రోజులు మాత్రమే ఉంటుంది. సావిత్రి 3 రాత్రుల దీక్ష తీసుకుంటుంది. ఆఖరి రోజు ఉదయమే స్నానాధికాలు ముగించుకొని అత్తమామలకు నమస్కరిస్తుంది. యథావిధిగా అందరికీ సేవ చేస్తుంది. సావిత్రితో పాటు భర్త, సావిత్రి, నేను అడవికి వెళ్ళి పండ్లు తీసుకొని వస్తాను అని చెబుతాడు. సావిత్రి భర్తను అడిగి నేను కూడా మీ వెంటే వస్తానంటూ అతని వెంట బయలుదేరుతుంది. అడవిలో అందాలు చూస్తూనే సావిత్రి భర్తను కనిపెడుతూ అతనిలో వస్తున్నటువంటి మార్పులను గమనిస్తూ ఉంటుంది. సత్యవంతుడు కొన్ని పండ్లు కోసిన తరువాత సమిదల కోసం ఒక ఎండు చెట్టును గొడ్డలితో కొడుతూ ఉంటాడు. అంతలో అతనికి తల కాస్త భారంగా ఉందని చెప్పి గొడ్డలి కింద పెట్టి అలా తూలుతూ కూర్చుంటాడు. సావిత్రి వెంటనే తన తొడపై అతని తల పెట్టుకుని అతనికి సపర్యలు చేస్తూ ఉంటుంది. అలా కొంతసేపటికి సత్యవంతుడు స్పృహ కోల్పోతాడు. అంతలో నల్లని ఆకారం కలవాడు, కోరలు కలవాడు, ఎర్రని నేత్రాలు కలవాడు, బంగారు వస్త్రాలు కలవాడు, అత్యంత భీకరాకారుడు, చేతిలో పాశాన్ని ధరించినవాడు అయినటువంటి ఒక దేవతామూర్తి అక్కడకు వస్తాడు. అతనిని చూసినటువంటి సావిత్రి, అయ్యా, మీరు ఎవరు అని అడుగుతుంది. సావిత్రి, నా పేరు యమధర్మరాజు. నీవు పతివ్రతవు కాబట్టి నన్ను నీవు చూడగలిగావు. నేను అసలు ఇతరులకి ఎవ్వరికీ కూడా కనపడను. నీ భర్త సత్యవంతునికి నేటితో ఆయువు తీరింది. అతను గొప్ప పుణ్యపురుషుడు. అందుకే అతని ప్రాణాలను గ్రహించేందుకు నేనే ఇక్కడకు స్వయంగా వచ్చాను అని పలికి యమధర్మరాజు తన పాశాన్ని సత్యవంతునిపై విసిరి అతని శరీరం నుండి జీవుణ్ణి బయటకు లాగుతాడు. వెంటనే దక్షిణ దిక్కుకు ప్రయాణమవుతాడు. సావిత్రి తన భర్త దేహాన్ని ఎవరికీ తెలియకుండా పొదల మాటను ఉంచి యమధర్మరాజును అనుసరిస్తుంది. తనను అనుసరించి వస్తూ ఉన్నటువంటి సావిత్రిని చూసి, అమ్మా, నీవెందుకు తల్లి నా వెంట వస్తున్నావు? ఇక మీదట ఈ దారి వెంట నువ్వు రాలేవు అని చెబుతాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, భర్తలు వెళ్ళిన మార్గంలో వెళ్ళడం భార్యల ధర్మం కదా.
తమరి దయ వలన, నా పాతివ్రత్యం వలన నేను రాలేనటువంటి చోటంటూ ఉంటుందా? మార్గములలో ధర్మ మార్గం ప్రధానం. ధర్మానికి ఆధారం సజ్జనులు. సజ్జన దర్శనం ఎప్పుడూ కూడా వృధా కాదు. మీ వంటి సజ్జనమూర్తి దర్శనం వలన పరమ శుభాలు పొందక నేనసలు మామూలు మనిషి వలె ఎలా వెనుకకు పోగలను అని చెబుతుంది సావిత్రి. ఆమె మాటలకు యమధర్మరాజు ఆశ్చర్యపోయి, అమ్మా, నీ మాటలకు నేను మెచ్చాను. కేవలం నీ భర్త ప్రాణాలు తప్ప ఏదైనా కానీ ఒక వరం కోరుకో, తప్పక ఇస్తాను అంటాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, నా మామగారు సాల్వరాజుకు కంటి చూపు లేదు. అతనికి కంటి చూపు వచ్చేలా అనుగ్రహించండి అని వరాన్ని కోరుకుంటుంది. అందుకు యమధర్మరాజు, అలాగే నీ మామగారికి చూపును ప్రసాదిస్తున్నాను, దీంతో తృప్తిపడి ఇక్కడి నుండి మరలిపో అని అంటాడు. అప్పుడు సావిత్రి యమధర్మరాజును అలాగే వెంబడిస్తూ ఉంటుంది. కానీ యమధర్మరాజు అలా ఇలా అంటుంది, ఓ యమధర్మరాజా, మనస్సు వాక్కు కర్మలతో ఎవరికీ కీడు తలపెట్టకుండా ఉండుట, దీనుల ఎడ కరుణ చూపుట, దాన ధర్మాలు చేయుట, ఆశ్రితులను ఆదరించుట ఆర్యధర్మములని మీకు తెలియను కదా. నీవు ధర్మదేవతవు, నీకు తెలియదంటూ ఏముంటుంది చెప్పండి. అందరి ఎడల సమబుద్ధితో ఉంటారు తమరు, కాబట్టి మిమ్మల్ని సమవర్తి అంటారు. నిన్ను యముడు, శమనుడు అని కూడా అంటారు అని పలుకుతుంది సావిత్రి. అప్పుడు యమధర్మరాజు, అమ్మా సావిత్రి, నీ మాటలు అమృతోపమానంగా ఉన్నాయి, ఇంకొక వరాన్ని కోరుకో అంటాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, నా మామగారి రాజ్యం విరోధులు ఆక్రమించారు, అతని రాజ్యం అతనికి ఇప్పించండి అని వరాన్ని కోరుతుంది. అప్పుడు యమధర్మరాజు, అలాగే నీవు కోరినట్లే తప్పక వరాన్ని ఇస్తాను, ఇక ఇక్కడితో నిలువు, ఇక్కడి నుండి నీవు నాతో పాటు రావడానికి వీల్లేదు అని అంటాడు. సావిత్రి, ఓ ధర్మరాజా, నీకు తెలియదంటూ ఏముంది? ధర్మాత్ములు ఎలాంటి పరిస్థితుల్లోనూ ధర్మాన్ని విడిచిపెట్టరు కదా. భర్తను అనుసరించడం భార్య ధర్మం, కాబట్టి నేను ఎలా విడిచిపెట్టాలి అని పలుకుతుంది. అప్పుడు యమధర్మరాజు, సావిత్రి, నీ ధర్మబుద్ధికి నేను మెచ్చాను, మరొక వరాన్ని కోరుకో, నీ భర్త ప్రాణాలు తప్ప అని అంటాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, నా తండ్రి అశ్వపతికి పుత్ర సంతతి లేదు, ఆయనకు 100 కుమారులను అనుగ్రహించండి అని కోరుకుంటుంది. అప్పుడు యమధర్మరాజు, అలాగే నీ తండ్రికి 100 కుమారులను ఇస్తాను, చాలా అలసిపోయావు, ఇక ఇక్కడి నుండి వెనుకకు తిరిగి వెళ్ళిపో అని అంటాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, సతికి భర్త సేవయే పరమార్థం. నా మనసు నా భర్త పాద సేవలో లగ్నమైంది, నాకిక అలుపెక్కడిది? తన ధర్మం తప్పక చరించేవారు అరుదుగా కనిపిస్తారు. వారి ధర్మనిష్టతోనే సూర్యచంద్రులు క్రమంగా సంచరిస్తుంటారు. ఎవరితోనైనా 7 మాటలు మాట్లాడితేనే బంధువులు అవుతారంటారు కదా. మరి నేను మీతో ఇప్పటి వరకు ఎన్నో మాటలు మాట్లాడాను, ఇప్పుడు నేను మీకు బంధువునయ్యాను, కాబట్టి నా కోరికను మన్నించండి అని అడుగుతుంది. అందుకు యమధర్మరాజు ఎంతో సంతోషించి, సావిత్రి, నీకు మరొక వరాన్ని ఇస్తాను, కోరుకో అని చెబుతాడు.
అప్పుడు సావిత్రి, ఓ యమధర్మరాజా, ఇప్పటి వరకు తమరు ఏం వరం కోరుకోమన్నా నీ పతి ప్రాణాలు తప్ప మరేదైనా సరే వరాన్ని కోరుకో అని అన్నారు. ఇప్పుడు మాత్రం ఆ మాటను అనలేదు. కాబట్టి నా ఇష్టం వచ్చిన వరాన్ని కోరుకుంటున్నాను. యమధర్మరాజా, సతికి పతియే దైవం. పతిలేనటువంటి జీవితం సతికి దుర్భరం. ఏ శుభకార్యానికి ఆమెను పిలవరు. కాబట్టి సాల్వభూపతి తనయుడైనటువంటి సత్యవంతుణ్ణి పునర్జీవుణ్ణి చేయండి అని వరాన్ని కోరుతుంది. ఆమె పట్టుదలకు యముడు సంతోషించి సత్యవంతుని జీవుణ్ణి అతని శరీరంలో ప్రవేశపెడతాడు. ఇక యమధర్మరాజు సావిత్రితో, సావిత్రి, నీ భర్త 400 సంవత్సరాల పాటు జీవిస్తాడు. నీకు 100 కుమారులు కలుగుతారు. నీవు కీర్తిమంతురాలు అవుతావు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక సావిత్రి కూడా అక్కడి నుండి వెనుతిరిగి సత్యవంతుని దేహం ఉన్నటువంటి ప్రదేశానికి వస్తుంది. వచ్చి భర్త తలను తన వడిలో పెట్టుకుని కూర్చుంటుంది. కొంతసేపటికి సత్యవంతుడు నిద్రలో లేచినట్లుగా లేస్తాడు. అప్పుడు సత్యవంతుడు, ఏమిటి సావిత్రి, ఇంతసేపు నేను నిద్రపోయానా? నన్ను లేపనే లేదు. కానీ ఎవరో కానీ నన్ను పట్టి లాగినట్లుగా అనిపించింది. అది కల అయితే కాదు, నిజమే అన్నట్లుగా అనిపించింది. ఎవరై ఉంటారు అని అంటాడు. అప్పుడు సావిత్రి, నాదా, ఇప్పటికే చాలా పొద్దుపోయింది. మీ తల్లిదండ్రులు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మనం వెంటనే ఆశ్రమానికి వెళ్ళాలి, పదండి అంటూ ఇద్దరూ కలిసి ఆశ్రమానికి వెళతారు. అప్పటికే జుమస్సేనుడికి చూపు వస్తుంది. ఎదురుగా కుమారుడు కనిపించకపోయేసరికి ఆ తల్లిదండ్రులు పరితపిస్తూ ఉంటారు. వారు రాగానే ఆలస్యానికి గల కారణం అడుగుతారు. సత్యవంతుడు తనకు తలనొప్పి రావడం, పడుకోవడం, ఎవరో మహానుభావుడు కనిపించడం వరకు చెబుతాడు. అప్పుడు సావిత్రి, మహారాజా, నా భర్త సత్యవంతుడికి ఈరోజు మరణం అని చెప్పారు కదా, అందుకని నేను నా భర్తతో పాటు అడవికి వెళ్ళాను. అప్పుడు నా భర్త స్పృహ తప్పి పడిపోయాడు. యమధర్మరాజు నా భర్త ప్రాణాలు తీసుకుపోతూ ఉండగా నేను అతన్ని వెంబడించాను. అతన్ని స్తుతించి అతని కృపను పొంది 4 వరాలను పొందాను. అందులో మొదటిది తమకు చూపు రావడం, రెండవది తమకు రాజ్యం ప్రాప్తించడం, మూడవది మా తండ్రి గారికి 100 కుమారులు కలగడం, తరువాత నాలుగవది తమ కుమారుల యొక్క ప్రాణాలను కాపాడమంటూ యమధర్మరాజును వేడుకున్నాను. ఇక ఆ విధంగా నా యొక్క మాటలకు, నా సత్యవచనాలకు మెచ్చినటువంటి యమధర్మరాజు 4 వరాలను ప్రసాదించాడు అని చెబుతుంది. అప్పుడు సాల్వభూపతి, అమ్మా సావిత్రి, ఆపత్ సమయంలో ఉన్నటువంటి మాకు మమ్మల్ని అందరినీ కూడా నావలా ఆదుకున్నావు తల్లి. నీ పుణ్యచరిత్ర కీర్తనీయం. ఎవరైతే నీ చరిత్ర వింటారో వారి భర్తకు అసలు ఎప్పుడూ కూడా స్త్రీలకు మాంగళ్య దోషం అనేది ఉండదు అని చెబుతాడు. ఆ తరువాత సాల్వభూపతి ఆంతరింగికులు వచ్చి వారి శత్రువులో వారిలో వారే కలహించుకుని మరణించారని చెప్పి ద్యుమత్సేనుణ్ణి రాజ్య పరిపాలన చేయమంటూ వేడుకుంటారు. ఇక ద్యుమత్సేనుడు తిరిగి రాజు అవుతాడు. సత్యవంతుడు యువరాజు అవుతాడు. సావిత్రి తండ్రికి కొన్ని సంవత్సరాల తరువాత 100 కుమారులు జన్మిస్తారు. సావిత్రి సమస్త రాజభోగాలను అనుభవించి చివరికి ముక్తిని పొందింది. ఆమె చరిత్ర గణనీయం. అలాగే ఆమె గురించి ఎవరైతే వింటారో వారికి ఉన్నటువంటి అపమృత్యు దోషాలు కూడా తొలగిపోతాయి.
ఇక ఈ శుక్రవారం రోజున జగన్మాత అవతారమైనటువంటి శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి గురించి చరిత్ర గురించి తెలుసుకుందాం. నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారు త్యాగం, సహనం, స్త్రీమూర్తుల లక్షణాలు, శీలం కూడా ముఖ్యమే అనేది ఆనాటి మహాధర్మంగా భాసిల్లేటటువంటి రోజులు. దానిని కోల్పోవడం అనేది మహాపాపం అనుకునే రోజులు. కారణ జన్ములుగా పుట్టిన వారిని గుర్తించడం, వారి తలరాత గుర్తించడం చాలా కష్టం. అసలు ఒక కారణంగా భూమిపై పుట్టి తన శాపాన్ని అనుభవించి భూమిపై భక్తుల కోసం లక్ష్మీదేవిగా అవతరించి శాప విముక్తి తరువాత కైలాసానికి చేరినటువంటి పార్వతీదేవి కథ ఇది. 700 ఏళ్ల సంవత్సరాల క్రితం గుంటూరు జిల్లా నిదానంపాటి అగ్రహారం ఒక పాప చేతిలో పూల సజ్జతో పొలాలు దాటి పశువుల పాక చేరింది. ఆ పాక వారిదే. అందులో బోలెడు ఆవులు ఉంటాయి. దాంట్లో కామధేనువు అనే ఆవు చాలా ప్రత్యేకం. ఈ పాప ఆ ఆవుకు 3 ప్రదక్షిణలు చేసి ప్రతిరోజు నమస్కరిస్తూ ఉండేది. ఆ యొక్క ఆవు పంచితాన్ని స్వీకరిస్తూ ఉండేది. ఇది ఆమె 12 సంవత్సరాల వరకు అదే విధంగా కొనసాగుతూ వచ్చింది. ఈ పాప ఆ ఊరిలో మహాధనిక రహితైనటువంటి ధర్మపరుడైనటువంటి యాగంటి రామయ్య అలాగే వారి ధర్మపత్ని సుగుణమ్మల యొక్క గారాల బిడ్డ. వారికి చాలా రోజులు సంతానం లేకుండా ఉండేది. చివరకు దైవకృపతో రామయ్య దంపతులకు 4 మగబిడ్డలు కలుగుతారు. ఒక ఆడబిడ్డ కలుగుతుంది. ఆ ఆడబిడ్డే ఈ పాప. ఆమె పేరే శ్రీలక్ష్మి. శ్రీలక్ష్మి 12వ ఏటకు చేరింది. ఆమె ఇంకా రజస్వల కూడా కాలేదు. ఆమె యొక్క దైనందిన చర్య ఏమిటి అంటే ఆ కామధేను వద్దకు వెళ్ళడం. ప్రతిరోజు కూడా ఆ కామధేను అనేటటువంటి ఆవును చక్కగా 3 ప్రదక్షిణలు చేసి ఆ యొక్క ఆవు పంచితాన్ని స్వీకరిస్తూ ఉండేది. ఒకనాడు ఒక ఆంబోతు ఆ యొక్క ఆవును సంగమిస్తుంది. అది శ్రీలక్ష్మికి తెలియదు. ఆమె ఏం చేస్తుందంటే యథాప్రకారంగా ఆ యొక్క కామధేనువు యొక్క పంచితాన్ని సేవిస్తుంది. ఆ పంచితాన ఆంబోతు యొక్క వీర్య కణాలు ఉండడం వలన అది దైవఘటన కారణంగా పెద్ద మనిషే కానటువంటి శ్రీలక్ష్మి గర్భం దాల్చడం జరుగుతుంది. అది గర్భమని కూడా ఆమెకు తెలియదు. అప్పుడు కూడా ఆమె కామధేనువు వద్దకు వెళ్ళడం అస్సలు మానుకోలేదు. అయితే ఒకనాడు ఆమె అలా వెళుతూ వెళుతూ ఉండగా రచ్చబండ దగ్గర కొందరు పెద్దలు కూర్చొని ఉంటారు. ఆమె శరీరంలో వచ్చినటువంటి మార్పును గమనించి వారందరూ కూడా నానా రకాలుగా మాట్లాడుకోసాగారు.
మన ఊరి ఆడపిల్లలు చాలా పద్ధతిగా ఉంటారు కదయ్యా, ఈ రామయ్య కనీసం తన కూతురు పెద్ద మనిషి అయినట్లు కూడా ఎవరికీ చెప్పలేదు. ఎక్కడో తిరిగి చూడండి ఎలా కడుపు తెచ్చుకుందో. ఆ రామయ్య కనీసం మాట కూడా చెప్పకుండా దాచివేశాడు అని అనుకుంటూ రామయ్యను పంచాయతీకి పిలిపిస్తారు. జరిగినటువంటి విషయం గురించి చెబుతారు. రామయ్య ఇంటికి వెళ్ళి శ్రీలక్ష్మిని నిందిస్తాడు. వైద్యులు కూడా అది గర్భమే అని చెప్పి తేల్చి చెబుతారు. శ్రీలక్ష్మి ఏమో నేను ఇంకా రజస్వల కూడా కాలేదు, నాకు అసలు గర్భం ఏమిటి అంటూ విలపిస్తుంది. ఇదంతా కూడా మేం చేసుకున్నటువంటి కర్మ అంటూ రామయ్య దంపతులు కన్నబిడ్డను చూసి బాధపడడం తప్ప ఏమీ చేయలేకపోతారు. అలా ఊరందరూ కూడా ఆ వార్త గురించి చెప్పుకుంటూ ఉంటారు. ఆ విధంగా ఊరు మొత్తం ఆ వార్త గురించి వ్యాపిస్తుంది. అమ్మలక్కలైతే ఇక అసలు చెప్పనక్కర్లేదు. ఆ పిల్ల మొహం కూడా చూడటం పాపమన్నారు. శ్రీలక్ష్మి ఆ అవమానాలకు బాగా రోదిస్తుంది. విషయం శ్రీలక్ష్మి అన్నలకు తెలుస్తుంది. వారికి కూడా తలకొట్టేసినట్లుగా అవుతుంది. తల్లిదండ్రులకు తెలిసి ఎందుకిలా మిన్నకుండిపోయారో వారికి అసలు అర్థం కాలేదు. అయితే ఏదో ఒకటి చేసి తీరాలని చెప్పి ఆ అన్నలు నిశ్చయించుకుంటారు. సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ రోజు రానే వస్తుంది. తల్లిదండ్రులు ఏదో పని కోసం పొరుగురుకు వెళతారు. ఈ మగపిల్లలు శ్రీలక్ష్మితో ఇలా అంటారు, మేము పత్తి కట్టేటటువంటి మండ వేయడానికి పొలం పోతున్నాం, నువ్వు మాకు అన్నం తీసుకొని రా తల్లి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. శ్రీలక్ష్మి అన్నం కూర వండుకొని మూట కట్టి దారిలో కామధేనుకు నమస్కారం చేసి పొలానికి బయలుదేరుతుంది. అయితే కామధేనువు ఆమెకు జరగబోయేది ముందే చెప్పి వెళ్ళవద్దు అంటూ చెబుతుంది. అన్నలు చెప్పినటువంటి మాటను వినాలి కదా అంటూ ముందుకు సాగుతుంది శ్రీలక్ష్మి. అయితే ఆమె వెళ్తూ వెళుతూ ఉండగా దారిలో ఒక నాగుపాము కూడా ఆమెకు అదే సలహా ఇస్తుంది. కానీ శ్రీలక్ష్మి మాత్రం అవేమీ వినిపించుకోకుండా అన్నల దగ్గరకు వెళుతుంది. నలుగురు అన్నల్లో చిన్నవాడు లింగయ్య జరగబోయేదేమిటో ముందే పసిగడతాడు. అన్నయ్యలకు ఇలా చెబుతాడు, అన్నయ్యలు అలా చేయకండిరా, ఒక్కగానొక్క చెల్లి, ఏదో తలరాత వికటించి అలా జరిగిందే తప్ప చెల్లి చాలా మంచిది, ఎలాంటి తప్పు చేయలేదు అంటూ బ్రతిమలాడతాడు. మిగతా అన్నలు వినిపించుకోకుండా ముందు నువ్వెళ్ళి బావి దగ్గరకు వెళ్ళి నీళ్లు పట్టుకునిరా, అందరం కలిసి అన్నం తిందాం అంటూ అతన్ని పంపించేస్తారు. ఆ రోజు మిట్ట మధ్యాహ్నం సూర్యుడు బగబగ మండే వేళ శ్రీలక్ష్మి అన్నల దగ్గరకు వెళ్ళి కామధేనువు నాగుపాము ఆమెతో ఏం చెప్పారో వారందరికీ వివరిస్తుంది. అన్నలు ఆ మాటలు తేల్చిపారేస్తారు. అమ్మాయి, నువ్వు ఈ మండెపైకి ఎక్కు, మేము పత్తి కట్టెలు నీకు అందిస్తూ ఉంటాం, కానీ నువ్వు చక్కగా అక్కడ పేర్చు, సరేనా అని అంటారు. శ్రీలక్ష్మి 12 ఏళ్ల బాలిక మండెపైకి ఎక్కగానే కాసేపు కట్టెలను అందించినట్లుగా నటిస్తారు. తరువాత మండె కింద మంట పెడతారు. ఒక్కసారిగా నిప్పంతా కూడా బగ్గున లేచి శ్రీలక్ష్మిని చుట్టుముడుతుంది. ఆమె భయంతో కేకలు వేస్తుంది. నేనే పాపం చేయలేదు, ఎందుకు ఇలా చేస్తున్నారు, నన్ను కాపాడండి అంటూ బ్రతిమలాడుతుంది.
వాళ్ళు క్రూరంగా మారిపోతారు. ఛీ, నోరుమొయ్ పాపాత్మురాలా, నీ వలన కుటుంబం పరువు మొత్తం పోయింది, చావు, ఈ మంటల్లోనే చావు అని అంటారు. అలా వారి కళ్ళ ముందే ఆ పాప మంటల్లో కాలిపోతుంది. నాగుపాము కూడా అదే మంటల్లోకి వెళ్ళి కాలిపోతుంది. ఆ యొక్క మంట ప్రభావాన ఆమె గర్భం 4 ముక్కలుగా ముఖం మీద మచ్చ కలిగినటువంటి ఒక కోడెదూడగా వెలువడి మృతి చెంది నేలపై పడుతుంది. ఆ క్షణాలలోనే ఆమె అన్నల కళ్ళు పోతాయి. గోశాలలో ఉన్నటువంటి కామధేనువు కట్లు తెచ్చుకొని వచ్చి ఆ అగ్నిలోనే పడి చనిపోతుంది. బావి దగ్గరకు నీళ్ల కోసం వెళ్ళినటువంటి లింగయ్య జరిగిందంతా చూసి అన్నలను నిందించి తల కొట్టుకుంటూ విలపించసాగుతాడు. ఆ అలజడంతా విని గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక శ్రీలక్ష్మి నిలువునా కాలిపోయిన తర్వాత జనమందరూ అక్కడకు చేరుకుంటారు. ఆ సమయంలోనే భూమి చీలుతుంది. ఆ చీలిక నుండి ఒక స్వర్ణ ప్రతిమ వెలువడుతుంది. ఆ ప్రతిమ నుండి జనులందరికీ కూడా ఒక సందేశం వినిపిస్తుంది. ఓ జనులారా, నేను యాగంటి వారింట ఆడపడుచుగా ఒక కారణాన పుట్టాను. వారికి విషయం తెలియక నన్ను తగలబెట్టారు. నన్ను ఈ విధంగా చేసినటువంటి నా అన్నల వంశం వారు తప్పకుండా నేను అనుభవించినటువంటి బాధ కారణంగా నశించిపోతుంది. నన్ను ప్రాణాలతో ఉంచాలని కోరినటువంటి చిన్నన్నయ్య అయినటువంటి లింగయ్య వంశం వర్ధిల్లుతుంది. నాకు ఏ విగ్రహం కల్పించవద్దు, నాకు ఆలయం అస్సలే కట్టవద్దు. మండు టెండలో నన్ను దహనం చేశారు కాబట్టి నా భక్తులు కూడా ఎండలోనే ఉండి నన్ను స్మరించుకోవాలి. నేను ఇదే చోట భూమిలో నిక్షిప్తమై ఉంటాను. నన్ను బయటకు తీసేటటువంటి ప్రయత్నం అస్సలు చేయవద్దు. అలా ఎవరైతే చేస్తారో అలా చేసిన వారి శిరస్సు 1000 వక్కలైపోతుంది. అగ్ని ప్రవేశం చేసినటువంటి కామధేనువు 3 పసుపు ముద్దలుగా మిరియాల గ్రామస్తులైనటువంటి యాదవ వంశస్థులైనటువంటి బత్తుల వారికి ఇలవేల్పుగా ఆవుదేవర అనే పేరుతో చేరుతుంది. ఆవుదేవర పేరుతో మిరియాలలో 5 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. నన్ను కొలిచేవారిని ఆదరించి వారి కోరికలు తీరుస్తానని వారికి మంత్రం చెప్పి ఆ ప్రతిమ భూమిలోకి వెళ్ళిపోతుంది. అది జరిగిన తరువాత అన్నలకు పోయినటువంటి దృష్టి మరలా తిరిగి వస్తుంది. ఆ గ్రామంలో కాల సర్పాలు తిరుగాడటం ప్రారంభమవుతాయి. ప్రజలందరూ కూడా భయంతో ఆ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతారు. భూకంపాలు తరచూ వస్తూ ఉంటాయి. ఆ ఊరు మొత్తం నిర్మానుష్యంగా మారిపోతుంది. ఒక నంబి భక్తుడు అక్కడే ఉండి అమ్మవారి ప్రతిరూపంగా ఒక రాతిని పెట్టుకుని పూజిస్తూ ఉండేవాడు. అతను ప్రతిష్ఠించినటువంటి ఆ రాయే ఇప్పుడు పీఠంగా ఏర్పడింది. అప్పటి నుండి నిదానంపాటి శ్రీలక్ష్మీ అమ్మవారు భక్తుల పాలిట కొంగు బంగారంగా కోరినటువంటి కోరికలు తీరుస్తూ పూజలను అందుకుంటూ ఉంది. మరి అసలు ఈ అమ్మవారు ఈ విధంగా మానవ జన్మ ఎలా పొందింది? అర్ధాంతరంగా కన్యగానే గర్భం దాల్చి ఏ విధంగా కాల్చి చంపబడిందో తెలుసుకుందాం. కైలాసంలో ప్రమదగణాలు శివపార్వతుల సన్నిధిలో నాట్యం చేస్తూ ఉంటాయి. అందులో నంది కూడా పాల్గొని నృత్యం చేస్తూ ఉంటాడు. అదే సమయంలో విష్ణుమాయ పార్వతీదేవిని కమ్ముతుంది. నాలుగు కాళ్లతో విచిత్రంగా ఆడుతూ ఉన్నటువంటి నందిని చూసి ఆ తల్లి పరికించి నవ్వుతుంది. అది చూసినటువంటి నందీశ్వరుని తండ్రి శిలాద మహర్షి అమ్మవారి దగ్గరకు వెళ్ళి, అమ్మా, నాట్యం చేస్తూ ఉన్నటువంటి నా కొడుకును చూసి ఎందుకమ్మా అలా పరిహసించావు అని అడుగుతాడు. పార్వతీదేవి ఇలా అంటుంది, ఓ మునీశ్వర, నీ కొడుకు నృత్యంలో భావమేది, తాళమేది, శృతిలయలేవి? నాలుగు కాళ్లతో అసలు ఈ నృత్యమేమిటి? అసలు ఈ నాలుగు కాళ్ల జంతువును నీ భార్య గర్భంలో ఎలా మోసిందయ్యా? అసలు ఆవిడ మనిషేనా అని అంటుంది. అప్పుడు శిలాదుడికి ఆగ్రహం, రోషం కలుగుతాయి. అమ్మా, మీరు మహాదేవుడి ఇల్లాలు, ఒక మునీశ్వరుడి భార్యను అవమానిస్తారా? అయితే నా శాపాన్ని వినండి. తమరు మనిషిగా భూమిపై పుడతారు. 12 ఏళ్ల వయసులోనే రజస్వల కూడా కాకుండా గర్భాన్ని ధరించి తిరుగుతూ ఉంటే అందరూ కూడా నిన్ను చూసి గేలీ చేస్తారు, అవమానిస్తారు. నీ ఇంట్లో మనుషులే నిన్ను చేదరించుకొని మంటల్లో వేసి చంపేస్తారు అని అంటాడు. అమ్మవారప్పుడు, ఓ మహానుభావ, నేనేదో హాస్యం కోసం వినోదంలో నవ్వాను, దానికి మరీ ఇంతటి శాపమా? వద్దు వద్దు, ఈ శాపం నుండి విమోచనా మార్గం చెప్పండి అని అంటుంది. అప్పుడు ఆ మహర్షి, తల్లి, నీవు భూలోకంలో ఒక భక్తుని ఇంట పుడతావు. కామధేనువు కూడా నీ ఇంట్లోనే పుడుతుంది. ఆ గోవు వల్లే నీకు మాయా గర్భం వస్తుంది. నీ గర్భంలో ఈ నందీశ్వరుడు సూక్ష్మ రూపంలో ఉంటాడు. నీవు అగ్నిలో దహనం చేయబడిన తరువాత శాప విమోచనమై కైలాసానికి చేరుకుంటావు. నీ భూలోక జీవితం కారణంగా భక్తుల పాలిట ఇలవేల్పువై నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారిగా పేరు పొందుతావని చెబుతాడు. ఆ శాప కారణంగానే పార్వతీదేవి శ్రీలక్ష్మి అనే పేరిట జన్మ తీసుకుని మాయ కారణంగా 12వ ఏట విచిత్రమైనటువంటి గర్భాన్ని దాల్చి అన్నల చేత తగలబెట్టబడి దేవతగా రూపుదాల్చి నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారిగా ప్రజలందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉంది. ఆ తల్లి అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మను వేడుకుంటూ ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.